మరి kaleshwarem కూలిపోయిందట అమ్మా.
ఎడగూలిందే నేను పోయి అక్కడ పోయినా కాలేశ్వరం అక్కడ నడుచుకుంటూ పోయినాం.
పోయి పోయొచ్చినావా?
ఆ కోసం పోయినా ఈ కోసం నుంచి ఆ రెండు దుక్కు దాని సీర్క ఆపుకున్నాడు ఆయన నీళ్ళు.
మంచిగుందా kaleshwarem?
ఆ మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నదా? ఊసిపోయిందట.
ఆ ఊసిపోయింది. ఆయన చేసిన పనులు మంచిగానే ఊసిపోయింది. అది ఆయన చేసిందని ఈయన కోట్ల మరమ్మతు చేసిండు, అటు చేసిండు పాపం.
ఏ అది కట్టించింది ఎవరు? kcr కట్టించిండు? ఎవరు కట్టించిండు kaleshwarem?
kcr కట్టించిండు. ఆ
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా మరి?
నీళ్ళు ఎడతానే, నీళ్ళు రాకనాక ఈ తిప్పాలి మేము పడేది.
ఇప్పుడు congres వాళ్ళు
ఆయన కాల నీ కరెంటు ఉచితం ఇచ్చిండు, నీళ్ళు ఉచితం ఇచ్చిండు మాకు. ఆడవాళ్ళకు రెండు వందల పింఛను కాంచి రెండు వేలు పింఛను చేసిండు, వెయ్యి రూపాయలు చేసిండు, రెండు వేలు చేసిండు.
ఇప్పుడు congres వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే కూలిపోయింది అందుకనే నీళ్లు ఇడిచి పెడతలేము అన్నట్టుగా మాట్లాడు.
ఆ ఈయన కట్టించిన ఇంత బాగా ఆయన కట్టిస్తాను అని ఆడ ఆపి ఇక తర్వాత నేను పెట్టినా అంటే ఆయన పెట్టుకున్నాడు కావచ్చు.
నువ్వు ఎందుకు పోయొచ్చినావు ఆడికి?
నేను పోయినా మా మస్తు కలిసి తంగి పోయినా.
ఆడ కట్టిన నువ్వు
నాలుగు నెలలు అవుతుంది నేను పోయొచ్చి. ఆయన చేసిన భాగవతానికి ఆయన ఆపుకోవటం అంతా.
అంతేనా? kaleshwarem ప్రాజెక్టు కట్టనప్పుడు ఎట్లుండే మీ పరిస్థితి అప్పుడు?
అసలు రెండు రూపాయలు కూలి కాడ గతి లేదు మాకు అప్పుడు. ఇప్పుడు మంచిగా బతానా మేము. అప్పుడు ఆయన ఆయన గెలిచి ఆ కాలం నీళ్ళు పెట్టినప్పుడు మేము చేసుకో మంచిగా మంచిగా బతికినాం.
ఎవరు kcr కట్టించి తర్వాత నీళ్ళు ఇడిచిపెట్టినప్పుడు మీరు సంతోషంగా ఉన్నారు.
అప్పు సాపు లేకుండా బతానా మేము. ఇప్పుడు ఈయన ఉన్నది మొదలు తెస్తాను మాకు.
ఎవరు రేవంత్ రెడ్డా?
తేకుండా ఏమున్నది? గాసుకు ఐదు వందలు ఎత్తే గాసాని ఐదు రూపాయలు ఇచ్చుకుని ఐదు వందలు మాకు అకౌంట్లో పడతానే లేవు ఆ డబ్బులు, పడతలేవు.
పడతలేవా ఇప్పుడు? ఇత్తన్నట్టుగా వేస్తున్నట
ఎవరికో మూడు వందలు రెండు వందలు పడతానే అంట, మాకు పడతానే లేవు ఆ పైసలు. మా పోరగాయలు కొడుకు తెస్తారు ఆ పైసలు కాబట్టి.
అంతేనా? కరెంట్ కరెంట్ బిల్లు కడుతున్నావా?
కరెంట్ బిల్లు కడతాను, మాకు జీరో బిల్లు రాలేదు కడతాను. నా కొడుకులు ఇద్దరు, చెరు రెండు ఎకరాలు పదమూడు గుంటలు.
మరి మరి ఏం చేసిండు రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలో? మరి మీరు ఏం రాలే అని అంటున్నారు.
ఏం రాదు, ఏమొచ్చినా ఏం రాలే. ఆయన పంపిన చీరలు సొమ్ముడు కట్టుకొని మళ్ళీ మళ్ళీ పంపిండు, కొనబోయిండు.
బతుకమ్మ చీరలు వచ్చినాయా మీకు?
ఏడొచ్చిన చీరలు రాలే, పాడు రాలే, బొంద రాలే.
అంతేనా?
ఐదు వందలు ఎత్తారా, ఐదు పైసలు చేయలే మాకు అసలు. ఏం చేస్తాను ఆయన? అన్ని పనులు చేసి పెడతాను మాకు మేత.
మీరట మళ్ళీ రేవంత్ రెడ్డిని కోరుకుంటారట.
ఎవరన్నారు?
రేవంత్ రెడ్డి అంటుండు
ఎవరైనా వచ్చిన ఎవరంటే రాకున్నవాడే మాకు.
kcr అన్న ఎందుకో?
మాకు పింఛన్లు మంచిగా ఇచ్చిండు. నెల నా నెల వెళ్ళంగానే పదిహేను తారీఖు వచ్చేది. ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు దాటి గతే లేవు మాకు పైసలు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు kaleshwarem ప్రాజెక్టు మంచిగా ఉండే, నీళ్లు నీళ్లు మీకు పుష్కలంగా అందించిండు.
మంచిగా ఉన్నది, వచ్చి పుష్కలంగా ఇచ్చిండు.
మరి ఎట్లా మరి ఇప్పుడు కూలిపోయిందని చెప్తా ఉన్నారు? నీళ్ళు ఎట్లా మరి మీ పరిస్థితి ఎట్లా? మీరు అన్ని వేసుకుంటారు కదా.
అదే అన్ని అబద్ధాలు అన్న, అన్ని అబద్ధాలు అయ్యి. ఆ కాలువ కాడికి మేము పోయి చూసి వచ్చినాం. మా తమ్ముళ్ళు ఇద్దరు, మేము ఐదు అక్క జిల్లాలో ఇద్దరు మరుదులు వచ్చిళ్ళు. మేము రెండు కార్లు కట్టుకొని పోయినాం. పని వాళ్ళ డ్రైవర్కి మళ్ళీ రెండు వేలు ఛార్జ్ ఇచ్చి ఆడికి పోయి చూసి వచ్చినాం మేము.
కూలిపోయింది అని మీరు కన్నా దాని గురించి పోయిలా?
ఆ కూలిపోయిందని అంట పెద్ద ఆయన సో మా మరిది ఫోన్ చేసి మాట్లాడిండు. తుంగతుర్తి ఆయన ఎంపీటీసు పదిహేను ఇరవై ఏళ్ళ కింద కంజే చేసిండు. ఆయన పెద్ద లీడర్ గా చేసిండు. ఆయన మాట్లాడి ఫోన్ చేసి ఏదయ్యా చీరకరాలు ఏం రాలేదు.
ఆ,
డ్యామేజ్ అని జడలు ఎత్తిర్రు మూడు దుక్కుల, ఏడ లేదు.
ఆ.
సూపర్ కాలువను నీళ్ళని కిందికి ఉత్తించంగా నీళ్ళు కిందికి పోతానాయి.
ఆ పిల్లర్లన్నీ కూలిపోయినాయట.
ఏ పిల్లలు కూలే, పిల్లలు కూరలే, అవి కూడలే, ఒక్కటి సుధా కూడలే.
ఆ? ఒక్కడు కూడా కూలలే. ఈ కూలిపోయింది అనుడితోటి నువ్వు పోయి చూసి వచ్చినావు.
చూసి వచ్చినాం, పోయినాం, బరాబర్ ఉన్నది.
ఆ, బరాబర్ ఉంది, అయినా కూడా నీళ్ళు ఇడిచి పెడతలేరు వీళ్ళు.
ఒక రెండు దుక్కులో ఇసి పెడతలేరు.
ఆ, ఆ.
ఎట్లా బతకాలి మేము? నీళ్ళు ఇసి పెట్టుకుని ఎట్లా బతకాలి?
మళ్ళీ వెనకటి రోజులు గుర్తుకొస్తానే.
ఆ రావు మరి, రాకుండా ఏం చేస్తాం మరి? ఇక వెనక రోజు
ఆ. అంటే కే kcr ఉన్నప్పుడు పది సంవత్సరాలు చల్లగా బతికిల్లా మీరు?
సలగా బతికినాం, మంచిగా బతికినాం.
ఆ? ఆ,
ఐదు రెండు వేల పింఛన్తోనైనా బతికినాం మేము. ఈయన ఇంకా ఇంకా అయ్యి నాలుగు వేలు ఇస్తాం, వికలాంగులకు నాలుగు వేలు ఇచ్చిరా, మీకు మూడు వేలు ఎక్కువ, ఇంకో ఎక్కువ కలిపి మూడు వేలు ఇస్తాను అన్నాడు.
ఆ,
అయ్యి మూడు పైసలు లేవు మాకు.
ఆ, ఆ.
అయ్యా వేసిన రెండు వేలే రెండు వేలు. ఆ రెండు వేలు అయినా పదిహేను తారీఖు ఇరవై తారీఖు వచ్చేది, ఇరవై తారీఖు వచ్చేది.
యో, ఆ,
ఇప్పుడు నే ఇప్పుడు ఏముంది? ఇంకా రెండు రోజులు అయితే ఫస్ట్, ఆరు రోజులు అయితే ఫస్ట్.
ఆ. మీ మహిళలందరూ ఆశీర్వాదాలు ఇస్తారట రేవంత్ రెడ్డికి.
ఎవరన్నారు?
ఏ అంటుండ్రు రేవంత్ రెడ్డి.
మాకు తెలియదు, అది మాకు తెలియదు, ఇచ్చేది తెలియదు.
ఆ? ఆ. మంచి పనులు చేస్తుండ అను- అందుకనే మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటుంది అన్నట్టు అన్నట్టుగా మీరు ఆశీర్వాదాలు ఇస్తున్నారట.
ఆయనను అసలే మేము దీవించాం,
ఆ, ఎవరిని దీవిస్తారు?
kcrని దీవిస్తాం.